ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. నృసింహ జయంతి ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీ నృసింహస్వామిని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, లక్ష్మీ నృసింహస్వామిని ఎవరెవరు పూజించాలి, ఎవరెవరు పూజించకూడదు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామిని ఏ సమయంలో ఆరాధన చేయాలి, ఏ ఏ స్తోత్రాలని చదవాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నృసింహ జయంతి ఎప్పుడు అంటే పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో చతుర్దశి సాయంకాలం వేళలో వచ్చినప్పుడు నృసింహ జయంతిని చాలామంది జరుపుకుంటారండి. అంటే ఈరోజు మంగళవారం సాయంకాలం వైశాఖ మాసం చతుర్దశి వచ్చింది కాబట్టి చాలామంది ఈరోజే లక్ష్మీ నృసింహస్వామిని సాయంకాలం వేళలో పూజిస్తారు. ఎందుకంటే స్వామివారు సాయంకాలం వేళలోనే స్తంభంలో నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈరోజే స్వామివారిని సాయంకాలం వేళలో పూజిస్తారు. కానీ చతుర్దశి తిథి రేపు సాయంకాలం వరకు ఉంది కాబట్టి క్యాలెండర్ల ప్రకారము చాలామంది విష్ణు భక్తులు రేపటి రోజు అంటే 22వ తారీఖు బుధవారం రోజు నృసింహ జయంతిని ఆచరిస్తారు. ఈరోజు సాయంకాలమైనా లక్ష్మీ నృసింహస్వామిని పూజించవచ్చు, ఆరాధించవచ్చు. కుదరనటువంటి వాళ్ళు రేపైనా కూడా లక్ష్మీ నరసింహస్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. నృసింహ జయంతి అంటే సామాన్యం కాదు. సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడే స్తంభంలో నుండి నరసింహస్వామిగా ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుడు మొదలైనటువంటి విష్ణు భక్తుల్ని రక్షించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈ నృసింహ జయంతి రోజు లక్ష్మీ నరసింహస్వామిని ఎవరైనా పూజించవచ్చా అంటే ఎవరైనా పూజించవచ్చండి. చిన్న పిల్లవాళ్ళు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అందరూ కూడా స్వామివారిని ఆరాధించవచ్చు. ఎందుకంటే మనం అందరము కూడా ఆయన బిడ్డలమే. కొంతమంది లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు, స్వామివారి విగ్రహాన్ని పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు, స్వామివారిని పూజించడానికే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఉగ్రస్వరూపం, ఉగ్రమూర్తి కదా. ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నరసింహస్వామి ఉగ్రరూపాన్ని ఎందుకు ధరించాడు? దుష్ట శిక్షణ కోసం కదా, రాక్షసుల్ని చంపి భక్తుల్ని రక్షించడం కోసం. కాబట్టి మనలాంటి భక్తులు ఆయనను చూసి భయపడవలసినటువంటి అవసరం లేదు. నరసింహస్వామిని చూసి ఎవరు భయపడాలి? రాక్షసులు భయపడాలి, దుష్ట శక్తులు భయపడాలి, భూతప్రేత పిశాచాలు భయపడాలి, దుర్మార్గులు పాపాత్ములు భయపడాలి. మన వంటి భక్తులు భయపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి మనం అందరము కూడా స్వామివారిని శ్రద్ధాభక్తులతో పూజించవచ్చు. లక్ష్మీ నరసింహస్వామిని ఎలా పూజించాలి అంటే ఈరోజు స్వామివారిని ఆరాధించేటువంటి వాళ్ళు సాయంకాలం 5:30 నుండి 7:30 లోపల చక్కగా తలకు స్నానం చేసుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకొని సాంప్రదాయంగా బొట్టు పెట్టుకోండి. కుదిరితే ఊర్ధ్వపుండ్రాలు అంటే 3 నామాలు ధరించి ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంటే ఆ ఫోటోకు పూజ చేయండి. ముందుగా మహాగణపతిని ఆరాధించి చక్కగా స్వామివారి దగ్గర 2 దీపాలని వెలిగించండి. అంటే దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, లేకపోతే నువ్వుల నూనె పోసుకొని మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా దీపపు కుందులకు గంధము కుంకుమ అలంకరణ చేసి 2 పూలు వేసి దీపారాధన చేసి ఆ తర్వాత స్వామివారి చిత్రపటాన్ని తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి తులసీ దళాలతో స్వామివారిని అర్చించాలి. చక్కగా తులసీ దళాలతో పూజించి ఎర్రని పూలు అంటే గులాబీ పూలు, మందారం పూలతో స్వామివారిని పూజించి పానకము వడపప్పు నివేదన చేయాలి. నరసింహస్వామికి పానకమన్నా అదేవిధంగా వడపప్పు అన్నా చాలా ఇష్టం కాబట్టి నివేదన చేసి ఆ తర్వాత స్వామివారికి ధూపదీపాలు సమర్పించి స్వామివారి ముందర కూర్చొని చక్కగా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం, ఆదిశంకరాచార్య స్వామి రచించినటువంటి కరావలంబ స్తోత్రాన్ని చదువుకొనవచ్చును. అదేవిధంగా మన ఛానల్లో ఇంతకుముందే నరసింహస్వామి రుణ విమోచన స్తోత్రాన్ని కూడా నేర్పించాను కదా, ఆ స్తోత్రాన్ని చదువుకొనవచ్చును. ఇవేవి కుదరనటువంటి వాళ్ళు ఇంకొక చిన్న మంత్రం ఉంది, మహాశక్తివంతమైన మంత్రం, లక్ష్మీ నరసింహస్వామికి చాలా ఇష్టమైనటువంటి మంత్రం, మీ అందరికీ తెలిసినటువంటి మంత్రమే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాన్ని 108 సార్లు, కుదరకపోతే 48 సార్లు, అది కుదరకపోతే 21 సారి, అది కుదరకపోతే 11 సార్లు, కనీసం 3 సార్లు అయినా చదువుకొని స్వామివారికి నమస్కరించినట్లయితే స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత చక్కగా సాత్వికాహారాన్ని భుజించి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నృసింహ జయంతి రోజు స్వామివారిని పూజించి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. ముఖ్యంగా రేపటి రోజు నృసింహ జయంతి జరుపుకునేటువంటి వాళ్ళు అంటే చాలామంది క్యాలెండర్ల ప్రకారము 22వ తారీఖు బుధవారం రోజు నృసింహ జయంతి జరుపుకుంటూ ఉంటారు. రేపటి రోజు స్వామివారిని పూజించేటువంటి వాళ్ళు ప్రాతకాలంలో పూజ చేసుకోండి. అంటే తెల్లవారి వేళలో స్వామివారిని చక్కగా ఆరాధన చేసుకోవచ్చు. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని చక్కగా పూజా మందిరంలో పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని స్వామివారి ఫోటోకు పూజ చేసుకోండి. ఫోటో లేనటువంటి వాళ్ళు విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. అది లేకపోతే చందనం కాస్త గంధము పసుపు ఒక ఉంటలా చేసి దానికి ఊర్ధ్వపుండ్రాలు అంటే 3 నామాలు పెట్టి ఒక తమలపాకు మీద పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ స్వామివారిని అందులోకి ఆవాహన చేసి పూజించుకోవచ్చు. ఇప్పుడు మనకు సింహాచల క్షేత్రంలో స్వామివారి రూపు ఉండదు కదండి.
మనకు చక్కగా పసుపు ముద్దలాగా చందనం ముద్దకు 3 నామాలు పెట్టి ఉంటారు. దాన్నే మనము లక్ష్మీ నరసింహస్వామిగా భావించి పూజిస్తాము. చూడండి, పసుపు ముద్ద చేసి విభూది పెడితే పరమేశ్వరుడు అవుతాడు, కుంకుమ బొట్టు పెడితే గణపతి అవుతాడు, ఊర్ధ్వ పుండ్రాలు అంటే 3 నామాలు పెడితే నరసింహస్వామి అవుతాడు. భావగ్రాహి జనార్దన అని శాస్త్రాల్లో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. దేనికైనా భావన ముఖ్యం. అక్కడ ఉన్నది లక్ష్మీ నరసింహస్వామి అని మనం భావించి పూజిస్తే తప్పకుండా ఆయన పలుకుతాడు. చక్కగా రేపు పూజించేటువంటి వాళ్ళు నరసింహస్వామి ఫోటోకు, లేకపోతే స్వామివారి యొక్క చిన్న విగ్రహం పసుపుతో చేసుకొని దానికి పూజించుకోవచ్చు. ఇది కూడా కుదరనటువంటి వాళ్ళు గడపనైనా పూజించవచ్చు. గడపకు అటుపక్క ఇటుపక్క ఉంటుంది కదా, వాటినే స్తంభాలుగా భావించి గడపనే లక్ష్మీ నరసింహస్వామిగా భావించి పూజించవచ్చు. ఎందుకంటే ఆయన గడప మీద కూర్చొని హిరణ్యకశిపుణ్ణి చంపాడు. ఈ కథ భాగవతం సప్తమ స్కందంలో ఉంటుంది. పూర్వము కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉండేవారు, దితి, అతిథి అని. దితి ఒకరోజు కశ్యప ప్రజాపతిని సాయంకాలం వేళలో రతిక్రీడకు పిలుస్తుంది. కశ్యప ప్రజాపతి, వద్దు దేవి, ఇది అసుర సంధ్యా వేళ, సాయంకాలం వేళలో భార్యాభర్తలు కలిస్తే పుట్టేటువంటి బిడ్డలు రాక్షసులవుతారు అంటే ఆవిడ వినిపించుకోదు. అప్పుడు ఆయన విధి బలీయమని తన భార్య కోరికను తీర్చగానే ఆవిడ గర్భవతి అయి ఇద్దరు పిల్లల్ని కంటుంది. అప్పుడు రక్తపు వాన కురుస్తుంది. అప్పుడు పుట్టినటువంటి వాళ్లే ఈ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరూ పెద్దవాళ్ళై రాక్షసులుగా మారిపోతారు. ఈ హిరణ్యాక్షుడు ప్రపంచాన్ని నాశనం చేయాలని ఈ భూమినంతా కూడా చాపగా చుట్టుకొని నాశనం చేయడానికి తీసుకుని వెళుతూ ఉంటే అప్పుడు భూదేవి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు మహావిష్ణువు శ్వేతవరాహం అంటే తెల్లని పంది రూపంలో వచ్చి ఈ హిరణ్యాక్షుణ్ణి చంపి భూదేవిని రక్షించి దుష్ట సంహారం చేస్తాడు. కొంతమంది వచ్చి హిరణ్యకశిపునికి చెప్తారు, నీ సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి మహావిష్ణువు వరాహావతారంలో వచ్చి చంపేశాడు అనగానే వెంటనే హిరణ్యకశిపుడు మహావిష్ణువు మీద వైరంతో గదను పైకెత్తి ఆ నారాయణుణ్ణి నేను సంహరిస్తాను అంటే అప్పుడు శుక్లాచార్య రాక్షస గురువు చెప్తాడు, వద్దు హిరణ్యకశిప, మహావిష్ణువుని జయించాలంటే ముందు నువ్వు మృత్యువుని జయించాలి. ఇప్పుడు నన్నేం చేయమంటారు ఆచార్య శుక్లాచార్య అంటే ఆయన అన్నాడు, నువ్వు తపస్సు చేసి మృత్యువు లేని వరాన్ని సంపాదించుకో. అప్పుడు హిరణ్యకశిపుడు భయంకరమైన అరణ్యంలో వచ్చి కూర్చొని తపస్సు ప్రారంభిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, హిరణ్యకశిప, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అంటే విరించి నాకు చావులేని వరాన్ని ప్రసాదించండి అంటే బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి, చూడు నాయన, పునరపి జననం పునరపి మరణం జాతస్య హి ధ్రువో మృత్యుః, పుట్టినటువంటి ప్రతి జీవి ఒకరోజు మరణించవలసిందే, ఈ వరం ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా కోరుకో అంటే అప్పుడు హిరణ్యకశిపుడు తెలివిగా, స్వామి నాకు ఇంటి లోపల చావు ఉండకూడదు, ఇంటి బయట చావు ఉండకూడదు, దేవతల చేతిలో చావుండకూడదు, మానవుల చేతిలో చావుండకూడదు, మృగముల చేత చావుండకూడదు, ఆయుధముల చేత చావుండకూడదు, పగలు చావుండకూడదు, రాత్రి వేళలో చావుండకూడదు, ప్రాణమున్నటువంటి వస్తువుతోనూ చావుండకూడదు, ప్రాణము లేనటువంటి వస్తువుతోనూ చావుండకూడదు. ఇటువంటి వరాన్ని ప్రసాదించండి అంటే బ్రహ్మదేవుడు తదాస్తు అని వెళ్ళిపోతాడు. హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్ళినప్పుడు ఆయన భార్య లీలావతి గర్భవతి. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు హిరణ్యకశిపుని భార్యను చంపడానికి వెళ్ళి చరపడితే అప్పుడు నారద మహర్షి అడ్డం వచ్చి, వద్దయ్యా, ఈ లీలావతి గర్భంలో పరమ భాగవతోత్తముడు విష్ణు భక్తుడు జన్మించబోతున్నాడు, నువ్వు వెళ్ళు అని దేవేంద్రుణ్ణి అక్కడి నుండి పంపించి ఈ లీలావతిని తన ఆశ్రమానికి తీసుకొని వచ్చి ఆ నారద మహర్షి విష్ణు పురాణము విష్ణు కథలు చెబుతూ ఉంటే ఆవిడ నిద్రపోయేది. ఆవిడ గర్భంలో ఉన్నటువంటి పిల్లవాడు ఈ విష్ణు కథలను విష్ణు మంత్రాలను చక్కగా జీర్ణం చేసుకొని విష్ణు భక్తునిగా జన్మిస్తాడు. ఆయనే ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు ఇంటికి రాగానే నారదుడు ఈ లీలావతిని ప్రహ్లాదుణ్ణి తీసుకొని వచ్చి హిరణ్యకశిపుని దగ్గర విడిచిపెట్టగానే, నారద, మీరు చేసిన సహాయానికి నేను కృతజ్ఞత చెప్తున్నాను అనగానే నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ చిన్నప్పుడే నారద మహర్షి ఆశ్రమంలో పెరిగినటువంటి ప్రహ్లాదుడు మహావిష్ణు భక్తుడవుతాడు, విష్ణు నామస్మరణ చేస్తూ ఉంటాడు. కానీ హిరణ్యకశిపునికి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే తన సోదరుణ్ణి విష్ణువు చంపాడు కాబట్టి భూలోకంలో విష్ణు దేవాలయాలన్నీ పడగొడుతూ యజ్ఞయాగాదుల్ని ఆపేస్తూ అదేవిధంగా ఋషిపత్నుల్ని చెరపడుతూ ఉంటే వాళ్ళందరూ అంటారు, నీ కొడుకే ఇంట్లో నారాయణ స్మరణ చేస్తూ ఉన్నాడు, వెళ్ళి చూసుకోపోవయ్యా అంటే అప్పుడు వచ్చి ప్రహ్లాదుణ్ణి శిక్షిస్తాడు, కొడతాడు. విష్ణు భక్తి మానుతావా లేదా అంటే ప్రహ్లాదుడు నారాయణ మంత్రాన్ని మానడు. అప్పుడు అగ్గిలో తోయిస్తాడు, పాముల చేత కరిపిస్తాడు, ఎన్నో చిత్రహింసలు పెడుతూ ఉంటే అప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నారు అంటే, నారాయణ మంత్రాన్ని విడిచిపెట్టు, విష్ణు భక్తిని విడిచిపెట్టు అంటే, నాకంటే మీరే పెద్ద విష్ణు భక్తులు తండ్రి. ఎలాగా? మీరే ఎప్పుడూ నారాయణ నారాయణ అని నాకంటే ఎక్కువగా ఆయనను తలుచుకుంటూ ఉంటారు, మీరే పరమ భక్తులు అంటే, ఓరి డింబక, నీవు పూజించే ఆ విష్ణువు ఎక్కడున్నాడు చెప్పురా, వాణ్ణి సంహారం చేస్తాను. అది అంత సామాన్యం కాదు తండ్రి, చెప్పరా, వాణ్ణి చంపుతానో లేదో నా ప్రతాపం చూపిస్తాను. ఎక్కడున్నాడు నీ విష్ణువు? ఆయన సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నాడు. నిజమా? అయితే ఈ స్తంభంలో ఉన్నాడా? ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెలికి చూచిన అందందే కలడు దానవాగ్రని వింటే అని ప్రహ్లాదుడు చెప్పగానే స్తంభాన్ని పగలగొడతాడు. అప్పుడు స్తంభములో నుండి భయంకరమైన రూపంతో స్వామి నరసింహావతారంలో ఉద్భవిస్తారన్నమాట. అంటే మెడ వరకు మానవ శరీరము, తల మాత్రం సింహము తల. అతడు అడిగాడు కదా వరము, మానవుల చేతిలో మృగముల చేతిలో మరణం ఉండకూడదని. మానవుడు కాకుండా మృగము కాకుండా సగభాగం మనిషిగా సగభాగం సింహంగా అవతరించి పగలు కాకుండా రాత్రి కాకుండా సాయంకాలం వేళలో స్వామివారు ఉద్భవిస్తారు. అందుకే మనం సాయంకాలం వేళలో నృసింహ జయంతిని జరుపుకుంటాం.
స్వామివారు ఉద్భవించి చక్కగా ఆ హిరణ్యకశిపునితో యుద్ధం చేసి వాడిని ఈడ్చుకొని వచ్చి ఇంటి లోపల కాకుండా ఇంటి బయట కాకుండా గడప మీద కూర్చొని, ఆయుధములతో చావుండకూడదు అన్నాడు కదా, గోర్లతో చావుండకూడదు అని అడగలేదు. ప్రాణం ఉన్నటువంటి వస్తువు కాదు, ప్రాణము లేనటువంటి వస్తువు కాదు. గోర్లకు ప్రాణం ఉందా అంటే ప్రాణం లేదండి. మనం కత్తిరించినప్పుడు రక్తం రాదు, నొప్పి కాదు. ప్రాణం లేదా అంటే పెరుగుతూ ఉంటాయి కదా గోర్లు. ప్రాణం ఉన్నది అదే, ప్రాణం లేనిది అదే. కాబట్టి గోర్లతో వాని కడుపుని చించి పేగుల్ని తీసి సంహారం చేస్తాడు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజే ఈ నృసింహ జయంతి. కాబట్టి ఈ నృసింహ జయంతి రోజు స్వామివారిని అందరూ కూడా పూజిస్తే ఆయన అనుగ్రహము అనేది తప్పకుండా కలుగుతుంది. ఈరోజు సాయంకాలం కుదిరినటువంటి వాళ్ళు ఈరోజు స్వామివారిని పూజించండి. కుదరినటువంటి వాళ్ళు రేపైనా సరే లక్ష్మీ నరసింహస్వామిని పూజించి ఆరాధించవచ్చు. లక్ష్మీ నరసింహస్వామిని ఎలా పూజ చేయాలో ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, PDF ఉంటుంది. ఆ PDFని చూసుకొని మీరు చక్కగా స్వామివారి పూజ చేసుకొనవచ్చును. మనందరికీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.